ఒక పదిహేను నుంచి ఇరవై పశువులకు అయితే సరిపడుతుందంట సరిపోతుందంట. ఈ ఈ షెడ్ వచ్చేసి sixty three into twenty three అండి సైజ్ వచ్చేసి. రైతు సోదరులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. First time మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మనకి రంగారెడ్డి జిల్లా ఇంజాపూర్లో అయితే మనం ఈ వీడియో తీసాము. ఇక్కడ కనబడుతున్నాయి కదా షెడ్ వచ్చేసి చాలా తక్కువ ఖర్చుతో అయితే రైతు అయితే వేసుకున్నాడు. మనం వెళ్ళినప్పుడు అయితే రైతు పనులలో కొంచెం బిజీగా ఉన్నాడు, అందుకోసమనే తనైతే మాట్లాడలేకపోయాడు. ఈ వీడియో అయితే నేను షెడ్ కాస్ట్ ఎవరన్నా తక్కువ ఖర్చుతో షెడ్ నిర్మించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం అందాజ ఒక ప్లాన్ అనేది ఉంటుందని చెప్పేసి నేను వీడియో అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి అరవై మూడు అడ్డ నిలువ అండి, ఇరవై మూడు అయితే అడ్డం ఉంది. ఈ సైజు ఈ షెడ్ కనబడుతుందిగా మీకు. ఒక పదిహేను నుంచి ఇరవై పశువులకు అయితే సరిపడుతుంది సరిపోతుందంట. ఈ ఈ షెడ్ వచ్చేసి sixty three into twenty three అండి సైజ్ వచ్చేసి. ఇటు సైడ్ అయితే ఒక సిక్స్ పోల్స్ పెట్టారు, మధ్యలో కూడా సిక్స్ పోల్స్ పెట్టారు, అటు చివరకు కూడా సిక్స్ పోల్స్ పెట్టడం పెట్టడం జరిగింది. మొత్తం కూడా పద్దెనిమిది పోల్స్తోనైతే ఈ షెడ్ అయితే నిర్మించారండి. ఇంకా లాస్ట్కి ఇంకా సిక్స్టీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అంటే ఇంకా కొంచెం సైజ్ అయితే మనకి దూడలకి దాన సంచులు ఇట్లా వేసుకోవడానికి అయితే కొంచెం వదిలేశారండి. మొత్తం టాటూ యాక్చువల్ సైజ్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పారు. కొంచెం వదిలేసి మనకి ఈ షెడ్ గేదెల వరకు అయితే సిక్స్టీ త్రీ ట్వంటీ త్రీలో అయితే షెడ్ అనేది నిర్మించుకున్నారు వీళ్ళు. ఇక్కడ వచ్చేసి ఇది మధ్యలో ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇక్కడ మధ్యలో అయితే గడ్డి మనం వరిగడ్డి మన గడ్డి అని మన దాన వేయడానికి కూడా ఒకటైతే గ్యాప్ అనేది ఉంది మనకు. అక్కడ పశువులు అయితే తినడానికి అయితే అక్కడైతే మన మన మధ్యలో కూడా మనకి ఒకటి గావులాగా అయితే మనకి వాళ్ళు నిర్మించడం జరిగింది. టోటల్గా అయితే మనకి ఒక టూ ల్యాక్స్లో వచ్చి రెండు లక్షలు అయితే ఖర్చు అయిందని చెప్పారు. పైన కర్రలు కూడా మనకి సర్వీ కర్రలతోనే వేశారండి. పైన రేకులు కానీ సర్వీ కర్రలు కానీ పోల్స్ కానీ కట్టడానికి టోటల్గా ఒక రెండు లక్షల రూపాయలు అయితే ఈ షెడ్కి అయిందంట. తక్కువ ఖర్చుతో ఎవరైనా వేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఇలాంటి షెడ్ని నిర్మించుకోండి. ఇలాంటిది కొంచెం తక్కువ ఖర్చులో అయిపోతుంది. చిన్నగా ఉంది, చిన్న సైజు కూడా చిన్నగా, ఒక పది పదిహేను నుంచి ఒక ఇరవై లోపు పశువులు దూడలతో కలిపి ఒక ఇరవై పశువులకైతే సరిపడా చిన్న షెడ్ అండి ఇది. చిన్న షెడ్. రైతు అయితే కొంచెం బిజీగా ఉండి మాట్లాడలేకపోయాడు, అందుకోసమనే నేను ఈ షెడ్ గురించి అయితే చెప్తున్నాను. ఎవరికైనా ప్లాన్ ఉంటే షెడ్ వేసుకునే ప్లాన్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం అందాజ ఇది కొంచెం ఖర్చుతో మనకి ఇప్పుడు ఈ రోజులలో పదిహేను ఇరవై పదిహేను పది పదిహేను పశువులకైతే సరిపోతుంది కరెక్ట్గా. అందుకోసమనే కొంచెం ఇదైతే ఇట్లా షెడ్ అయితే నిర్మించుకున్నారు. టోటల్గా అయితే పోల్స్ అయితే ఒక పద్దెనిమిది పట్టాయండి. పద్దెనిమిది పోల్స్ ఉన్నాయి. కింద మొత్తం సిమెంట్ చేశారు, గచ్చు గచ్చులాగా చేశారు. అటు సైడ్ కూడా దూడలకైతే కొన్ని వదిలిపెట్టాడు ప్లేస్, దానా సంచులకు కానీ కొంచెం ప్లేస్ వదిలిపెట్టిన తర్వాత మిగతాదంతా ఈ సైజులో అయితే వీళ్ళైతే నిర్మించుకోవడం జరిగింది రైతు. ఒకసారి చూడండి, చిన్న షెడ్ ప్లాన్ చేసుకునే వాళ్ళైతే ఇట్లా ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది. Thank you. ఈ షెడ్కి ఎంత అయిందన్న ఖర్చు? రెండు లక్షలా? ఎన్ని గేదెలు ఉంటాయని ఇలా సప్ ఇరవై పడతాయా? ఈ మధ్యలో వేసిరా నీ షెడ్? ఈ మధ్యలో వేసిరా? చాలా సంవత్సరాలు అయిందా? త్రీ ఇయర్స్ అయింది. రెండు లక్షలు అయితే అయింది.
ఏమొస్తాను అన్ని రేట్లు ఎక్కువ.
అన్ని రేట్లు ఎక్కువైపోయినాయి. అన్నీ బర్రెలు ఎక్కడి నుంచి తెచ్చిరా బర్రెలని? ఈ బర్రెలు ఎక్కడ తెచ్చిర్రు? బర్రెలు ఆంధ్రప్రదేశ్.
రేట్ ఎక్కువ కదా.
ఏముంది తమ్ముడు ఇది
ఈ పొడుగు వెడల్పు ఏమైనా ఐడియా ఉందా మీకు షెడ్ది?
అరవై మూడు ఇరవై మూడు అనుకుంటా.
అరవై మూడు ఇరవై మూడు
సూర్యుతో కూడా ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఓకే, అరవై ఐదు ఇరవై ఐదు వస్తుంది.
అరవై ఐదు ఇరవై ఐదు.
పాలు ఎన్ని అవుతాయన్నా మీకు ఇక్కడ?
తక్కువ నేను నేను బయట తెచ్చుకుంటా కదా.
బయట తెచ్చుకుంటాను. ఓకే, మీ ఇల్లు కూడా వేరే దగ్గరనా ఇక్కడ ఎక్కడైనా?
మేము ఏం చెప్పు కిరాయి కిరాయి
ఇంజాపూర్లేనా? ఓకే. ఇది కిరాయేనా ఈ షెడ్?
ఇది కిరాయి
కిరాయేనా? ఎంతనా కిరాయి?
కౌలు పదివేలు
కౌలు పదివేలు నెలకా?
పెట్టి మనం వేసుకున్నాం.
అచ్చా అచ్చా, షెడ్ మీరు వేసుకున్నారు ల్యాండ్లో. పదివేలు నెలకి ఇవ్వాలి.
కోట్ల రూపాయల భూములు ఇంత మాత్రం ఉంటే మనకి ఈ సెట్ ఎత్తుకే నువ్వు భూమి ఉంటే సెట్ ఎత్తు కదా మనకి. అది
ఒక రెండు లక్షల్లో అయిపోయిందండి ఇది. కర్రలన్నీ కూడా కొనుక్కొచ్చినాయినా?
అన్నీ కొనుక్కొచ్చుకున్నాను.
కర్రలన్నీ కొనుక్కొచ్చినాయి.
ఇవి పోల్స్
పోల్సా? పోల్స్ ఎంత? పోల్స్ పన్నెండు ఉన్నాయి పోల్స్.
పోల్స్ ఐదు ఐదు ఉన్నాయి, చూసిన ఐదు ఉన్నాయి.
అయ్యో, Okay okay.
అట్లా లాస్ట్ చూస్తే ఆరు.
ఆరు. మధ్యలో కూడా సేమ్ కదా, సేమ్ పోల్స్.
సేమ్
చిన్న ఫాము, ఒక ఒక పదిహేను పడతాయన్నా గేదెలు సరిగ్గా?
సరిగ్గా దుడ్డలకి లోపల వచ్చింది.
పదిహేను గేదెలు కరెక్ట్ అయితే పడతాయి. టూ ల్యాక్స్. దుడ్డలకు లోపల ఇంకొక రూమ్, చిన్న రూమ్ లాగా వేసారు, సపరేట్ చేసారు దీంట్లోనే. అరవై మూడు ఇరవై మూడు సైజ్ అంట ఇది, అడ్డం నిలువు. పన్నెండు సిమెంట్ అయితే ఇవి పెట్టారు వాళ్ళు. సైజ్ అయితే మనకి అరవై మూడు ఇరవై మూడు అని చెప్తున్నారు. టూ ల్యాక్స్ అయితే అయిందని చెప్పారు. చిన్న షెడ్, తక్కువలో వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటిది ప్లాన్ చేసుకోవచ్చు. మధ్యలో చూడు ఇక్కడ దానా మనం గడ్డి వేయడానికి కూడా ఇక్కడ ఒకటి గ్యాప్ అవుతుంది. అక్కడ లాస్ట్లో వచ్చేసి దూడలకు ఇచ్చారు సపరేట్గా. లాస్ట్ వచ్చేసి దూడలకు సపరేట్ ఉంది. ఇది పదివేలు అంట ఇది కాస్ట్ వచ్చేసి. లీజ్, ఇది లీజుకి తీసుకున్నాడు అన్న. పదివేలు అయితే నెలకి పదివేలు అయితే కడుతున్నారంట నెలకు వచ్చేసి. ఇవన్నీ ఆంధ్ర నుంచి తెచ్చారంట గేదెలు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.